నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 136. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఉన్నత మనస్కుడు తాను అవమానాన్ని సహించడు, మరొకరిని అవమానించడు. ఉన్నతమగు మనస్కుడు ఉచిత రీతి ఎట్టి అవమానమును తా సహించబోడు, మరొకరిని అవమానించ మనసు పడడు. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.